ఓడ కట్టడానికి వాళ్ళు ముగ్గురు చూసారా ఎంత కష్టపడుతున్నారో. వాళ్ళకి ఇంకేం పనులు లేవంటారా? ఉంటాయండి పనులు? చాలా పనులు ఉంటాయి. కానీ వాళ్ళ డాడీ మాటకి ఏం చేశారు? ఒబే చేశారు. వాళ్ళ డాడీ మాటకి ఏం చేశారు? ఒబే. ఒబే అంటే లోబడ్డారు, విన్నారు. మాట వినటంలో ఆశీర్వాదం ఉంది. ఏముంది? ఆశీర్వాదం ఉంది. చూసారా, వాళ్ళ డాడీ ముసలోడే. ఇందాక చూసారు కదా, నోవాహు తాత, గోల్డ్ గెడ్డాలన్నీ ఉన్నాయి. ముగ్గురు అంత పెద్ద పెద్ద కండలున్న కొడుకులు చూసారా, పెద్ద పెద్ద లావుగున్నారు కదా, జిమ్ బాడీస్ లో ఉన్నారా? ఉన్నారా? అంత పెద్దోళ్ళైనా సరే వాళ్ళ డాడీ మాటను కాదన్నారా? కాదన్నారా? కాదనలేదు. మీరు ఇంత ఇంత ఉన్నారు, ఏం చేస్తారు? ఏం చేస్తారు మీరు? మాట వినట్లేదు, మీ పేరెంట్స్ మాట వినట్లేదు. వాళ్ళకి చాలా బాధ కలుగుతా ఉంది పేరెంట్స్కి. పేరెంట్స్ని ఎప్పుడు కూడా మనము బాధ పెట్టకూడదు, తల్లిదండ్రులను బాధ పెట్టకూడదు. తెలుసా మీకు ఈ విషయం? దేవుని వాక్యం చాలా సార్లు చెప్తా ఉంది మనకి. నిన్ను కనిన తల్లిని, నిన్ను కనిన తండ్రిని సంతోష పెట్టాలంట. మనం చేసే అచీవ్మెంట్స్, మన స్కూల్లో మంచి పేరు తెచ్చుకుంటూ, మంచి మార్కులు తెచ్చుకుంటూ, మంచి ఉద్యోగం తెచ్చుకుని, మంచి హై ర్యాంకింగ్స్ లో మనం ఉంటా ఉంటే తల్లిదండ్రులకు ఏమొస్తుంది? సంతోషం వస్తుంది. అప్పుడు నిన్ను కనిన తల్లిదండ్రులకు నువ్వేమి ఇచ్చినట్టు? సంతోషం ఇచ్చినట్టు. ఆ పిల్లలు మాట వినడం వల్ల ఎవరికి సంతోషం? తండ్రికి, నోవాహుకు సంతోషం. ఇంకా ఏం చేస్తున్నారు చూడండి పిల్లలు, సగం సగం పని చేసి వదిలేదు కానీ పెద్ద ఓడ కట్టారు. చూసారా ఎంత పెద్ద ఓడ కట్టారో? చూసారా, చాలా పెద్ద ఓడ కట్టారు. ఆ ఓడ కడతా ఉంటే ఇప్పుడు కొంతమంది వచ్చారు చూడండి. నెక్స్ట్ ఆ ఓడ కడతా ఉంటే అందరూ వచ్చి ఏం చేస్తున్నారు చూడండి. అక్కడ ప్రజలు ఉన్నారు, ఇంకా పైకి ఎత్తితే చూడండి ఇక్కడ ప్రజలు ఉన్నారు. హే ఏంటి పిచ్చుడు, ఇల్లు కట్టుకుంటారు కానీ ఎవరైనా ఓడ కడుతున్నాడు ఏంటి పిచ్చుడు అనుకుంటున్నారు. చాలాసార్లు మనల్ని ఎవరైనా సరే, మనం దేవుని దగ్గరికి వెళ్తున్నా, చర్చికి వెళ్తున్నా, బైబిల్ చదువుతున్నా, ఏంటి పిచ్చా ఎప్పుడు అలా కూర్చుని బైబిలే చదువుతావు, లేదా చర్చికి ఎప్పుడు వెళ్ళిపోతావు, చర్చే మానవు, దేవుని పాటలే పాడతావు, వాక్యం ఎందుకు చదువుతావు అని మనల్ని చూసి ఏం చేస్తారు లోకం? ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తున్నారు లోకస్తులు? చెప్పాలి పిల్లలు, ఏం చేస్తున్నారు వాళ్ళు? నవ్వుతున్నారు. కానీ నోవాహు పని చేయడం మానేసాడా? నోవాహు చర్చికి వెళ్ళడం మానేసాడా? నోవాహు దేవుని మాట వినడం మానేసాడా? నోవాహు దేవుని పని చేయడం మానేసాడా? నోవాహు దేవుడు చెప్పినట్టు చేయడం మానేసాడా? మనమైతే ఏం చేస్తాం చెప్పండి ఈ రోజుల్లో?
ఆ ఎందుకులే, పర్లేదులే, ఎంత పెద్దవాడు ఎవరు కడతారు, మాకు పనులేవా, అయిలేవా అయిలేవా అని చెప్పి మనం ఏం చేస్తుంటాం? వదిలేస్తుంటాం. కానీ ఎవరు ఏమన్నా ఏది ఏమైనా సరే నోవాహు చూడండి, నెక్స్ట్ చాలా మంది వచ్చి నోవాహు మీద దౌర్జన్యంగా కూడా మాట్లాడారు. ఏంటి ఈ మనిషి మనందరిలోకి వింతగా ప్రవర్తిస్తున్నాడు, మనందరం ఇల్లులు కట్టుకుంటుంటే ఇతనేదో ఓడ కడుతున్నాడు కొత్తగా అని చెప్పి రకరకాలుగా నవ్వినా తిట్టినా బెదిరించినా ఎలాంటి మాట్లాడినా సరే నోవాహు మాత్రం ఏం చేస్తున్నాడు? దేవుని పని మాత్రమే చేస్తున్నాడు. చూడండి నెక్స్ట్ పేజ్ లో మంచి సమాధానం చెప్పి పంపించాడు వాళ్ళకి. ఇది ఎవరి పని అంట? ఇది దేవుని పని. మీరు నవ్వినా, మీరు తిట్టినా, మీరు ఏడిపించినా, మీరు గేలి చేసినా, మీరు చీ అన్నా, మీరు పో అన్నా నేనేం చేస్తాను? ఏం చేస్తాను అంటున్నాడు నోవాహు? దేవుని పనే చేస్తాను. వీలైతే మీరు మారు మనసు పొందండి, వీలైతే మీరు రక్షణ పొందండి అని అంటే, బాబోయ్ ఈ ముసలాడు దగ్గరకు వస్తే ఏదో ఒకటి చెప్తానే ఉంటాడు ఇలాగని చెప్పి వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? దేవుని మాటలు చెప్తే ఏం చేస్తున్నారు? మీరు కూడా ఏం చేస్తారు దేవుని మాటలు చెప్తే? ఆ ఎప్పుడు విన్నాంలే స్టోరీ, అక్క ఎప్పుడు అలా చెప్తుందిలే, ఏ అక్క ఏ ఏంటి అని చెప్పేసి ఏం చేస్తారు? మీ స్కూల్ టీ సండే స్కూల్ teacher అక్కల్ని ఎదిరిస్తున్నారా? ఎదిరించే పిల్లలు చాలా మంది ఉన్నారు. హేళనగా మాట్లాడే పిల్లలు ఉన్నారు, గేలి చేసే పిల్లలు ఉన్నారు, అపహాస్యంగా మాట్లాడే పిల్లలు ఉన్నారు, సెటైర్లు వేసే పిల్లలు ఉన్నారు. ఇలా మనము ఉండకూడదు, ఎదిరించకూడదు. దేవుని మాటలు చెప్తే వినాలి. నోవాహు దేవుని మాటలు చెప్తే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఇలాగే చెప్తాడు ఎప్పుడు, ఇలాగే చెప్తాడు అని చెప్పి అందరూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తర్వాత ఏంటో చూడండి, పెద్ద ఓడ కట్టడము పూర్తయిపోయింది. కానీ అక్కడ ఎంతమంది ఉన్నారు? నోవాహు, అతని ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు కొడుకులు నోవాహు కట్టేశారు. చూసారు ఎంత పెద్ద వాడ? మన ఫ్యామిలీ స్ట్రాంగ్ గా ఉంటే మనకి ఎవ్వడు సాయం చేయవసరం లేదు. ఎలా ఉండాలి మన ఫ్యామిలీ? స్ట్రాంగ్ గా ఉంటే మనకి ఎవరు సాయం చేస్తారు? దేవుడే సాయం చేస్తారు. చూసారా ఊరంతా ఓడ కట్టారు, ఎంత పెద్ద ఓడ చూసారా? చూసారా చాలా పెద్దది. ఇంకెంత పెద్దది అని మనము ఆలోచన చేస్తే అది దాంట్లో అన్ని రకాల జంతువులు ఉంటాయి, అన్ని రకాల పక్షులు ఉంటాయి, అన్ని రకాలైనటువంటి దేవుడు కలుగజేసిన అన్ని అందులో పట్టేలాగా. ఆ చూసారా, అదిగో ఏమేమి వెళ్తాయి అందులోకి? ఏమేమి జంతువులు వెళ్తున్నాయి? మీకు తెలిసిన జంతువులు చెప్పండి. జీబ్రాలు, జిరాఫీలు, ఉడతలు, మిడతలు, క్యూట్ క్యాట్లు ఎన్ని వెళ్తున్నాయి చూడండి అందులోకి. ఇంకా చాలా ఉన్నాయి కదా జంతువులు, అవన్నీ అందులోకి వెళ్ళడానికి చాలా పెద్ద వాడు కట్టాలి. అయినప్పటికీ కూడా అక్కడ ఎంతమంది ఉన్నారు?
నలుగురే ఉన్నారు. నోవాహు తన ముగ్గురు కొడుకులు. చూసారా ఫ్యామిలీ ఎంత చక్కగా స్ట్రాంగ్ గా దేవునిలో బిల్డప్ చేసుకున్నారు. మనం ఎప్పుడు కూడా ఫ్యామిలీ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, దేవుని పని చేయాలి, దేవుని మాట వినాలి, దేవునికి లోబడాలి, దేవుడు చెప్పినట్టు చేయాలి. ఓకేనా? ఇప్పుడు నోవాహు ఓడలోనికి ఏమేమి వెళ్తున్నాయి? ఇంకా జంతువులు వెళ్తున్నాయి, ఇంకా ఇంకేం వెళ్తున్నాయి? వాళ్ళు తినడానికి కావలసిన ఆహార పదార్థాలు ఎంత మందికి కావాలి? నోవాహు, అతని భార్య, అతని ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, మొత్తం ఎంతమంది? ఎనిమిది మంది. ఎన్ని రోజులు దేవుడు మళ్ళీ ఎప్పుడు చెప్తారో బయటకు రమ్మని తెలీదు, ఎంత పెట్టుకోవాలో తెలీదు, అన్ని రోజులు తినడానికి ఫుడ్. అంతేకాకుండా జీబ్రాలకి, జిరాఫీలకి, మొత్తం అన్నిట్లకి, ఎలుగుబంట్లకి, టైగర్స్ కి, లయన్స్ కి, అన్నిట్లకి ఫుడ్ తీసుకుని వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ కూడా ఎవరైనా సాయం చేశారా? ఎవ్వరు సాయం చేయలేదు. చూసారా, వాళ్ళందరూ ఇప్పుడు ఎందులోకి వెళ్తున్నారు? ఓడలోనికి వెళ్తున్నారు. ఎవరెవరు వెళ్తున్నారు? నోవాహు. ఇప్పుడు చూడండి ఓడ, నెక్స్ట్ నెక్స్ట్ పేజ్. ఓడ తలుపు ఏమైపోయింది? ఓడ తలుపు మీద మీకు ఏం కనబడుతుంది? ఎవరు చెప్పారు? చందువా? విక్కీ. Very good. విక్కీకి క్లాప్స్ కొట్టండి, చాక్లెట్ ఇవ్వండి. ఓడ తలుపు మీద మీకు ఏం కనబడుతుంది? సిలువ. అంటే అది ఏ ఓడ? రక్షణ ఓడ. దేవుడు మనకి ఏమిస్తారు? రక్షణ, రక్షించే వాడు అనమాట. ఆ ఓడలోనికి వెళ్ళిన వాళ్ళు ఇంకెవ్వరు చెడిపోరు. ఆ ఓడలోనికి వెళ్ళిన వాళ్ళు ఇంకెప్పుడు బా బాధలు ఇబ్బందులతో ఉండరు. అది యేసయ్య ఓడ, రక్షణ ఓడ, దేవుడు కలుగజేసిన ఓడ. ఆ ఓడలోనికి వెళ్ళగానే దేవుడు ఏమేస్తారు? డోర్ వేస్తారు. అప్పుడు చాలా మంది వచ్చి ఇంకా ఏం చేస్తున్నారు చూడండి, హే పిచ్చోడు ఏంటి ఇందులోకి వెళ్ళిపోయాడు, మనందరం ఇంట్లో ఉంటే పిచ్చోడు ఏంటి అందులోకి వెళ్ళిపోయాడు అని ఏం చేస్తున్నారు? ఇంకా నవ్వుకుంటున్నారు, ఇంకా నవ్వుకుంటున్నారు. మనం కూడా చాలా సార్లు అలాగే చేస్తాం. చూడండి నెక్స్ట్ పేజ్ కూడా చూడండి. చూడండి ఆడోళ్ళు మగోళ్ళు అందరూ ఏం చేస్తున్నారు? ముసలోళ్ళతో సహా తింటూ తాగుతూ వాళ్ళకి ఇష్టానుసారంగానే ఉంటూ వాళ్ళకి నచ్చినట్లుగానే ఉన్నారు. ఇంకా ఏం చేస్తున్నారు? వాళ్ళకి నచ్చినట్లుగా జీవిస్తూ ఉంటే ఇప్పుడు వాడ ఏమైంది? వాడ దగ్గర రావడం చూడడం మానేస్తారనమాట అందరూ. పిచ్చోడు ఏంటో అలా పెట్టుకున్నాడు అంతే అని చెప్పేసి. ఇప్పుడు వాడ డోరు ఏమైంది? క్లోజ్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ పిక్చర్ చూడండి, ఏం చేస్తున్నారు వీళ్ళు? ఓడ లోపల బయటున్నా ప్రార్థన చేస్తున్నారు, ఓడ లోపలికి వెళ్ళినా ప్రార్థిస్తాం. మనం బయటికి వెళ్ళినా ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. మళ్ళీ ఇంటికి రాగానే స్కూల్కి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకోవాలి. స్కూల్ నుంచి రాగానే ప్రార్థన, ఉదయం లేవగానే, మళ్ళీ పడుకునే ముందు ఏదైనా కొనుక్కోవాలంటే కొనుక్కున్న తర్వాత కూడా thanks చెప్పాలి, thanks ప్రభువా. ఇక్కడ నోవా కూడా చూసారా, అమ్మయ్య వాళ్ళలోకి వస్తానులే, యాదవులందరూ నిన్నటిదాకా నవ్వుతా ఉన్నారు, ఏడిపిస్తా ఉన్నారు, ఎవడో పెడతాడు ఎలా ఎలా అంటే అలా మాట్లాడి అమ్మయ్య వాళ్ళందరి తప్పించుకుని లోపలికి వచ్చాం, నేను హ్యాపీగా తింటూ తాగుతూ ఉన్నారా? ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తా ఉన్నారు కదా. మనం ఎప్పుడు ప్రార్థన చేసే కుటుంబం. అక్కడ నోవహు ఒక్కడే చేస్తున్నాడా? ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది కనబడుతున్నారు మీకు? One two three four five six seven eight కదా. అందరూ ప్రార్థన చేస్తా ఉన్నారు. కనుక మనం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఇప్పుడు ఓడ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏం స్టార్ట్ అయిందో చూడండి, నెక్స్ట్ పేజ్ చూపించమ్మా. లైట్ గా వర్షం స్టార్ట్ అయింది. ఆ పెద్ద వర్షంలే ఎప్పుడు అదేంటి అనుకున్నారు. నెక్స్ట్ ఏమైంది? ఆ వర్షం కాస్త అమ్మో చాలా పెద్ద తుఫాన్ అయిపోయింది. చెట్లు కూడా విరిగి పడిపోతున్నాయి. చూసారా? చెట్లు విరిగి పడిపోతున్నాయి అంటే చిన్నదా పెద్దదా? చాలా పెద్ద తుఫాను. ఇంకా ఏమవుతుంది? అమ్మ బాబోయ్, మనుషులందరూ మునిగిపోయి కొట్టుకుని పోతా ఉన్నారు. చూసారా వర్షం ఎంత పెద్దదవుతుందో? ఇంకా చూడండి నెక్స్ట్ ఏమైంది? మొత్తం భూమి మీద నుంచి చాలా ఎత్తుకు నీళ్ళు వచ్చి ఊరంతా సముద్రంలాగా అయిపోయింది. అవునా? సముద్రంలోనే కదా అలాంటి అలలు వస్తుంటాయి. చూడండి ఇప్పుడు వీళ్ళందరూ కొండ మీదకి ఎక్కారనమాట. ఎక్కడికి ఎక్కారు జనాలు? కొండ మీదకి ఎక్కి ఏమంటున్నారు? తప్పించండి, కాపాడండి, రక్షించండి, మాకు కూడా డోర్ తీయండి, మేము లోపలికి వస్తాము అని. కానీ నోవాహు ఎక్కడున్నాడు? ఏ లోపల? ఓడ లోపల. ఎలా ఉన్నాడు? ఆ క్షేమంగా ఉన్నాడు. నోవాహు మీద ఒక్క చుక్కైనా నీరు పడుతుందా? నోవాహు కుటుంబం మీద ఎంతైనా వర్షం పడుతుందా? నోవాహు కట్టిన ఓడలోనికి వెళ్ళి ఏ జంతువు అయినా తడుస్తుందా? బయట ఉన్న వాళ్ళు ఏమవుతున్నారు? తడవడం కాదు, మునిగిపోయి కొట్టుకుని పోతా ఉన్నారు. కొండ ఎక్కేశారు. అది కొండ చూసారా? కొండ ఎక్కేశారు. కొండెక్కి నోవా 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 తలుపు తీయని అంటున్నారు. కానీ వర్షం ఇంకా పెద్దదైపోయింది, పెద్దదైపోయింది. చూడండి నెక్స్ట్ చూస్తే ఏమైపోయింది? మొత్తం ఆ కొండలు కూడా మునిగిపోయి మొత్తం భూమి మీద కొండల పైకి అంత వాటర్ వచ్చి ఓడ ఏమవుతుంది?
నీటిలో తేలుతూ హాయిగా వెళతా ఉంది. చూసారా లోపల ఎలా ఉన్నారు ఇప్పుడు వీళ్ళు? ఆ అంత హ్యాపీగా ఉన్నారు చూడండి. గొర్రె పిల్లలకి, మేక పిల్లలకి అన్నిటికి ఫుడ్ పెడుతున్నారు, వాటిని ఫీడ్ చేస్తున్నారు, అన్ని పెట్టి ఆ ఓడ హ్యాపీగా తేలుకుంటూ వెళతా ఉంది. కానీ బయట మాత్రం చాలా బీభత్సమైన వర్షం కొట్టేస్తా ఉంది. కానీ ఓడ మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఓడ చాలా రోజులు అలా అయిన తర్వాత నోవాహు కొన్ని రోజులు అయ్యాక ఏం చేశాడు? ఒక కాకిని బయటికి పంపించాడు కదా. పంపించాడా? కాకి బయటికి వెళ్ళింది, పావురం కూడా బయటికి వెళ్ళింది. తర్వాత ఏమైంది చూడండి, రెండు వెళ్ళాయి కదా, ఒకటే వచ్చిందేంటి? కాకి కూడా వెళ్ళింది కదా, ఎవరు వచ్చారు తిరిగి? పావురం వచ్చిందంతే. చాలాసార్లు మనకి ఏదైనా పని ఇద్దరిని పిలిచి చెప్పమనుకో, ఒకటి చేస్తాడు ఒకటి చేయడు కదా. ఎందుకులే ఆడెళ్ళాడు కదా పర్లేదులే అనుకుంటాం. మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకో, ఒకళ్ళు వస్తారు చర్చికి, ఒకళ్ళు రారు. ఆ పర్లేదులే వాళ్ళు వెళ్తే మా అన్నయ్య వెళ్ళాడు కదా, మా మమ్మీ డాడీ వెళ్ళారు కదా అనుకుంటాం. కానీ మనల్ని పెంచుతున్న వారు మనకు చెప్పిన పని మనము చెయ్యాలి. మనల్ని ఎవరు పెంచుతున్నారు? ఏసయ్యే పెంచుతున్నారు మనల్ని. మనకి ఆహారం ఇచ్చేది ఎవరు? ఆ తిండి ఇచ్చేది ఎవరు? బట్టలు ఇచ్చేది ఎవరు? అన్ని ఇచ్చేది ఏసయ్య. కనుక ఏసయ్య ఏ పని చెప్తే ఆ పని మనము చేయాలి. కానీ కాకి వెళ్ళిపోయి బయట తిరుక్కుంటుంది అంతే, దానికి బయట నచ్చింది అనమాట. చర్చిలోకి రావడానికి ఇష్టమవుదు చాలా మందికి, బయట తిరగడమే ఇష్టం. కానీ పావురం ఏం చేస్తుంది? మళ్ళా తిరిగి వచ్చింది. వచ్చి నోవాహుకి ఏదో పని ఆ ఏం చెప్పాడో దాన్ని బట్టి దానికి అప్పగించింది అనమాట. మళ్ళీ కొన్ని రోజులు ఆహా ఇది వచ్చిందంటే ఇది బయట ఎక్కడా ఉండడానికి ప్లేస్ లేదనమాట అని కొన్ని రోజుల నుంచి మళ్ళీ పావురాన్ని పంపించాడు. ఆ పావురం వెళ్ళి ఏం చేసిందంటే మళ్ళీ నోట్లో చిన్న ఆకు పెట్టుకొచ్చింది. అంటే ఆకు భూమి మీద మొలిచింది అంటే నీళ్ళు తగ్గిపోయానే కదా అర్థం, తగ్గిపోయానన్నా తగ్గిపోయాయి అని చెప్పి నోవాహు తన ఫ్యామిలీ అంతా ఇంకా కొన్ని రోజులు ఆగి చూడండి అందరూ బయటకు వస్తున్నారు. దేవుణ్ణి అడిగే, ప్రభా మరి నీళ్ళు తగ్గిపోయినాయి కదా మేము బయటకు రావచ్చా అంటే సరే రండి అని అంటే దేవుడు మళ్ళీ అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు నీళ్లు తగ్గాయి, ఓడ వెళ్ళి ఒక కొండ మీద ఆగింది. వీళ్ళందరూ బయటకు వచ్చి ఏం చేస్తున్నారు చూడండి ఒకసారి. నెక్స్ట్ ఫోటో చూపిమా. ఏం చేస్తున్నారు చూసారా? నోవాహు ఎంత ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరి నోవా నోవాహు అంటే దేవునికి ఇష్టమవుతుందా? మనమంటే ఇష్టమవుతుందా? నోవాహు అంటేనే, అందుకే నోవాహుని దేవుడు అంతగా ప్రేమించాడు ప్రతి విషయంలో. చూసారా, ఆ ఓడలోనికి వెళ్ళక ముందు మామూలుగా ఉన్నప్పుడు ప్రేయర్ చేసుకున్నాడు, ఓడలోనికి వెళ్ళిన తర్వాత ప్రేయర్ చేసుకున్నాడు, వాడి నుంచి వచ్చిన తర్వాత కూడా బయట ప్రేయర్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మనం కూడా ఎలా ఉండాలి? మనం ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి చెప్పండి? ప్రార్థన చేసుకునే వారముగా ఉండాలి. కానీ మొదట్లో చాలా మందిని చూసాం, వాళ్ళందరూ ఎలా ఉన్నారు? తాగుతూ, తింటూ, తిరుగుతూ, నచ్చినట్లుగా కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, డాన్స్లు వేసుకుంటూ, ఏవో రకరకాలుగా ఉంటూ, చంపేసుకుంటూ, ఇంకా హే హేళన చేసుకుంటూ, ఒకరినొకరు ఎక్కిరించుకుంటూ, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఏమైపోయారు? వరదలకి కొట్టుకు వెళ్ళిపోయారు. నోవహు ఏమైనా చేశాడు ఇలాంటివి? చేయలేదు. ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేసుకుంటున్నాడు. దేవుడు చెప్పినట్టుగా ఉన్నాడు. దేవుడు చెప్పిన మాట విన్నాడు కనుక నోవాహు కుటుంబం ఏమైంది? రక్షింపబడింది. నోవాహు కుటుంబం దేవుని ఓడలో చేరింది. నోవాహు కుటుంబం హ్యాపీగా ఉంది. అందుకే మనకి పాట వచ్చు కదా, ఆ పాట పాడతాను, నాతో కూడా కలిసి పాడతారా? నోవహు ఓడ త్వరగా చేయుము, మహావర్షం కురియును త్వరలో, లోబడే.